ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా కింద కమెంట్ సెక్షన్లో this video is awesome అని టైప్ చేయండి ఫ్రెండ్స్.
సో హై ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు KGN technical YouTube channel. Friends, ఇకపోతే మనం ప్రతి ఇంట్లో కంపల్సరీగా ఎల్పిజి గ్యాస్ని అయితే కంపల్సరీగా యూజ్ అనేది చేస్తుంటాం కదా. అలాంటప్పుడు మనకు గవర్నమెంట్ అయితే సబ్సిడీ అయితే ఇస్తుందన్నమాట. దాదాపుగా 300 రూపీస్ అయితే ఇస్తుందన్నమాట. అలాంటప్పుడు ఆ సబ్సిడీ కరెక్ట్గా మీకు వస్తుందా లేదా అనేది మీరు ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు అనేది నేను స్టెప్ బై స్టెప్ మొత్తం ప్రాసెస్ ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా వండర్ఫుల్ వీడియో. పైగా మీకు రాకపోతే కూడా మీరు ఏం చేయాలో కూడా నేను మొత్తం ప్రాసెస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ విధంగా చేస్తే 100% మీకు గ్యాస్ యొక్క సబ్సిడీ అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట. ఇకపోతే మీ దగ్గర ఇండియన్ ఉండొచ్చు, హెచ్పి ఉండొచ్చు, భారత్ గ్యాస్, ఏ గ్యాస్ ఉన్నా పర్లేదన్నమాట. మూడింటికి సేమ్ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే చాలా సింపుల్ ప్రాసెస్. సింపుల్గా మీ యొక్క మొబైల్లో ఉండే ఏదో ఒక బ్రౌజర్ని ఈ విధంగా మీరు ఓపెన్ అయితే చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఏమని టైప్ చేస్తారంటే my LPG అని ఈ విధంగా మీరు టైప్ అయితే చేసుకోండి. ఈ విధంగా my LPG అని మీరు టైప్ చేసుకున్న తర్వాత మీకు ఫస్ట్ వన్ వెబ్సైట్ ఇక్కడనే వస్తుంది. అలాంటప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు PMUY home option మీకు ఇక్కడనే ఉంటుంది. సింపుల్గా దీనిపైన మనం క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే రావడం జరుగుతుంది. కొంచెం మీరు జూమ్ అయితే చేసుకోండి. జూమ్ చేసుకున్న తర్వాత ఇందులో మీరు భారత్ గ్యాస్ యూజ్ చేస్తున్నారా, హెచ్పీనా, లేదనుకుంటే ఇండియనా, మీకు మూడు రకాల గ్యాస్ అయితే ఇక్కడనే కనిపిస్తుంటుంది అనమాట. సింపుల్గా నేను ఇండియన్ యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇండియన్ ప్లాన్ ఇక్కడనే చేసుకోవడం జరిగింది. క్లిక్ చేసుకున్న తర్వాత ఇది నెక్స్ట్ స్టెప్కి అప్గ్రేడ్ కావడం జరుగుతుంది అనమాట. అంటే వేరొక పేజ్కి మనకు రీడైరెక్ట్ అయితే చేస్తుంది అనమాట. ఈ విధంగా రీడైరెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. దాని పేరు వచ్చేసి గివ్ your feedback online పేరుతో మీకు ఇక్కడ ఆప్షన్ అయితే కనిపిస్తుంది అనమాట. కొంచెం జూమ్ చేస్తే కనిపిస్తుంది. అలాంటప్పుడు సింపుల్గా ఈ ఆప్షన్ పైన మనం క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకు నెక్స్ట్ పేజ్కి అయితే రీడైరెక్ట్ చేస్తుంది అనమాట. చేసిన తర్వాత ఇక్కడ మనకు మళ్ళీ ఎల్పిజి అదేవిధంగా రకరకాల ఆప్షన్స్ అయితే వస్తాయి. అలాంటప్పుడు మనం వాడేది ఎల్పిజి కాబట్టి సింపుల్గా మీరు ఎల్పిజి పైన వన్స్ మీరు క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇందులో మీరు ఇంతవరకు అకౌంట్ని క్రియేట్ చేసుకోకపోతే మీకు స్టార్టింగ్లోనే ఆప్షన్ ఉంటుందన్నమాట. నేను ఆల్రెడీ క్రియేట్ చేయడం జరిగింది కాబట్టి నాకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే రావడం జరిగింది. నేను చాలా షార్ట్ కట్లో అయితే మీకు చూపిస్తున్నాను. సింపుల్గా ఇక్కడ చూసుకోవచ్చు. ఇందులో మనకు కేటగిరీస్ ఉంటాయి. కేటగిరీలో మనకు సబ్ కేటగిరీస్ ఉంటాయి. మనకు కావాల్సింది సబ్సిడీ రిలేటెడ్ ఇష్యూస్ కాబట్టి ఇక్కడ సబ్సిడీ రిలేటెడ్ మీరు క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మనకు చాలా రకాల ఆప్షన్స్ వస్తాయి. కింద సబ్ కేటగిరీలో సబ్సిడీ not received పేరుతో ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. సింపుల్గా దీనిపైన క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మళ్ళీ మనకు దీంట్లో లాగిన్ అవ్వమంటుంది అనమాట. లైక్ this మీ యొక్క మొబైల్ నెంబర్తో మీరు లింకప్ అయి ఉంటే గ్యాస్ సిలిండర్ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయొచ్చు. లేదనుకుంటే మీ యొక్క ఎల్పిజి ఐడి ఉంటుంది చూడండి, ఆ 16 డిజిట్ యొక్క ఎల్పిజి ఐడిని కూడా మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవచ్చు అనమాట. నేను దీంట్లో లైక్ this నా యొక్క మొబైల్ నెంబర్ లింక్ లేదు కాబట్టి నేను ఎల్పిజి ఐడి అయితే ఎంటర్ చేసుకున్నాను. చూసుకోవచ్చు ఇక్కడ నుంచి ఈ విధంగా నేను ఎల్పిజి ఐడి అయితే ఎంటర్ చేసుకోవడం జరిగింది. ఎంటర్ చేసుకున్న తర్వాత సింపుల్ ఇక్కడ నుంచి సబ్మిట్ బటన్ క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూసుకోవచ్చు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మనకు నా టోటల్ డీటెయిల్స్ అయితే ఇక్కడనే రావడం జరుగుతుంది. ఆ ఎవరి పేరు మీద గ్యాస్ ఉంది, దీంతో పాటుగా మొబైల్ నెంబర్ లింక్ ఉందో లేదో మీకు టోటల్ వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఇక్కడ మనకు టోటల్గా మనకు మంత్ వైజ్గా మనకు డేట్ వైజ్ ఇక్కడ చూసుకోవచ్చు. 24/10/2024 ఇక్కడ చూసుకోవచ్చు. సబ్సిడీ ఎంత వస్తుంది, 44 రూపీస్ మాత్రమే వస్తుంది అనమాట. మనకు అబోవ్ 300 రావాలి కాబట్టి మనం కంపల్సరీగా దీంట్లో మనకు కేవైసీ ఉంటేనే మనకు ఇలా అయితే చూపించడం జరగదు. కంపల్సరీగా మనకు కేవైసీ ఉండాల్సి ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనకు 300 రూపీస్ అయితే వస్తుంది. ప్రజెంట్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి బ్యాంక్ అకౌంట్ నెంబర్తో పాటు ప్రతి ఒక్క డేట్తో సహా మనకు ఏ డేట్ నాడు ఎంత పడ్డాయి అనేది ఆల్రెడీ మనకు కనిపిస్తుంటుంది అనమాట. అలాంటప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు నాకు జస్ట్ 44 రూపీస్ మాత్రమే పడుతుంది. అలాంటప్పుడు మీరు ఇక్కడ నుంచి కంప్లైంట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కంప్లైంట్ డీటెయిల్స్ అప్ టు మీకు 500 క్యారెక్టర్స్. మీరు ఏదో ఒకటి ఇక్కడ నుంచి మీరు మీకు ఏదైతే ప్రాబ్లం అనిపిస్తుందో ఆ ప్రాబ్లమ్ని ఇక్కడ టోటల్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. లైక్ this నేను ఇక్కడ నుంచి సబ్సిడీ not received అని నేనైతే ఇక్కడ టైప్ చేసుకోవడం జరిగింది. మీకు నచ్చినట్టుగా మీరు టైప్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు చాలా తక్కువ వస్తున్నట్లయితే దాని తర్వాత ఇక్కడ నుంచి మీరు సబ్మిట్ బటన్ క్లిక్ అయితే చేసుకోండి. ఇలా క్లిక్ చేస్తారో లేదో మీకు విత్ ఇన్ 1 వీక్ టైం అయితే పడుతుంది అనమాట. లేదు అనుకుంటే మీరు గ్యాస్ బుక్ తీసుకొని నియరెస్ట్ మీరు ఏదో ఒక డీలర్ దగ్గరికి వెళ్ళినట్టయితే ఆటోమేటిక్గా మీ యొక్క ప్రాబ్లమ్ని 100% వారు క్లియర్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా మీకు వస్తున్న సబ్సిడీ వస్తుందో లేదో మీరు ఈ విధంగా మీరు ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. ఇన్ కేస్ తక్కువ వస్తున్నట్లయితే ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఈ విధంగా ఆ రెండు ఆప్షన్స్ అయితే మీకు చూపించడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇకపోతే మీకు వీడియో ఏ మాత్రం హెల్ప్ఫుల్ అయినా కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మాక్సిమం వీలంత మట్టుకు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.